నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే హైదరాబాద్లో ఒక సార్కి అయితే ఇప్పించాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Maruti Suzuki Vitara Brezza Z D I plus two thousand sixteen model అండి. పదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా ఫ్రంట్ గ్లాస్ బ్యాక్ గ్లాస్ ఏది కూడా ఏ గ్లాసు ఏ డోరు రీప్లేస్ కాలేదు. కేవలం నలభై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ బండి అమ్మడానికి ఉందని అయితే నేనైతే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి హైదరాబాద్కి చెందిన ఒక సార్ అయితే ఆ సార్కి కూడా ఆ సార్కి నేను ఇంతకు ముందు అయితే ఒక కారు కూడా ఇచ్చాను. నేను ఒక ఐదారు నెలల క్రితం అనుకుంటా నేను ఒక కార్ ఇచ్చాను సార్కి. ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్ ఆటోమేటిక్ అయితే ఇచ్చాను సార్కి. ఆ కార్ అయితే చాలా బాగా నచ్చి సార్కి వాళ్ళ ఇంట్లోనే పెట్టుకుంటే వాళ్ళ కజిన్ బ్రదర్ అయితే ఆ బ్రదర్ ఆ బండి నాకు కావాలని చెప్పి ఆ బండి నచ్చి బండి కావాలని చెప్పేసి అని అయితే సార్ దగ్గర నుంచి అయితే ఆ బండి తీసుకొని అయితే వాళ్ళ బ్రదర్ అయితే యూజ్ చేసుకున్నారు. సార్ సేమ్ బండి ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్ ఆటోమేటిక్ కావాలని చెప్పేసి అని అయితే నాకైతే చెప్పారు. ఒక వారం పది రోజుల క్రితం అయితే చెప్పారు. నేను వెతుకుతా ఉన్నాను, బండి అయితే ఇంకా మంచి క్వాలిటీ దొరకలేదు. సరే దొరికిన తర్వాత ఇద్దామని చెప్పేసి అని అయితే నేనైతే సార్కి చెప్పి వేరే బండి ఎదుగుతుంటే సడన్గా ఈ బండి వీడియో సార్ చూసి ఎలా ఉంది బండి అని అడిగితే ఓకే సార్ బండి బాగుందని చెప్పేసి అని అన్నాను. దాని తర్వాత ఈ బండి సరే ఓకే తీసుకుందాం, చిన్న బండి కావాలంటే పెద్ద బండి తర్వాత చూద్దామని చెప్పేసి అని సార్ అయితే ఈ బండి అయితే ఓకే అని చెప్పేసి అన్నారు. దాని తర్వాత మళ్ళీ ఆలోచించుకొని సార్గా వద్దులే వెంకట్ గారు మళ్ళీ నేను ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్కే వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాను అని చెప్పేసి అని అంటే, లేదు సార్ ఈ బండి నేను ఓకే చెప్పాను వాళ్ళకని అంటే, కేవలం నేను ఓకే ఒక మాట చెప్పినందుకు సార్ అయితే నువ్వు ఓకే చెప్తే నేను ఇంకా దాని గురించి వెనకాడను, నేను తీసేసుకుంటా బండి అని చెప్పేసి అని ఇమ్మీడియట్లీగా డబ్బులు అయితే ట్రాన్స్ఫర్ చేసేసారు. ఇంకా ఈ బండి నేను సార్ వాళ్ళకైతే ఢిల్లీలో ఐదు లక్షల యాభై వేల రూపాయలకైతే ఇప్పించానండి. రెండు వేల పదహారు పదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్, నలభై రెండు వేలు తిరిగింది. ఢిల్లీలో ఐదు లక్షల యాభై వేల రూపాయలకైతే ఇప్పించాను. కేవలం నేను ఒక మాట సార్ నేను వాళ్ళకి ఓకే చెప్పాను బండి మేము తీసుకుంటామని చెప్పి డీలర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఓకే చెప్పాను సార్ అని అంటే ఆ ఒక్క మాట కోసం నువ్వు ఒక ఓకే అని చెప్పిన తర్వాత ఇక నేను వెనక స్టెప్ వేయడం ఉండదు. కావాలంటే నెక్స్ట్ బండిలో నెక్స్ట్ వేరే ఏదైనా కార్ మార్చినప్పుడు ఆ బండి తీసుకుంటాను. ఈ బండి అయితే ఓకే వెంకట్ పంపించేసే, నువ్వు నువ్వు మాట తప్పకూడదు, మాట అంటే కరెక్ట్గా ఉండాలని చెప్పేసి అని కేవలం నా మాట కోసం ఈ బండి తీసుకొని సార్ అయితే పంపించమని అంటే పేమెంట్ అయితే ఇప్పుడు అయిపోయింది. ఈ బండి నేను బై రోడ్ అయితే పంపిస్తానండి. యాక్చువల్గా కంటైనర్కి ఇమ్మన్నారు, అనుకోకుండా మాకు తెలిసిన డ్రైవర్ రెగ్యులర్గా అక్కడే ఉంటే తీసుకెళ్తావా అని చెప్పేసి అంటే ఓకే తీసుకెళ్తానన్నాడు. నేను ఏ బండి అయినా సరే బై రోడ్ కావాలంటే బై రోడ్ కూడా పంపిస్తానండి. కాకపోతే కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది. కంటైనర్ కంటే కంటైనర్కి ఇచ్చి పంపిస్తాను. ఎలా కావాలంటే అలా అయితే ట్రాన్స్పోర్ట్ అయితే నేను ఇస్తాను. బై రోడ్కి కంటైనర్కి ఒక మూడు నాలుగు వేల రూపాయలు అయితే తేడా ఉంటుంది. రైట్, ఒకసారి అయితే బండి అయితే చూపిస్తానండి. ఈ బండి నేను ఫస్ట్ మనం వీడియో చేసినప్పుడు ఈ మాదిరిగా లేదండి. ఈ మాదిరిగా అంటే I mean ఈ స్టిక్కరింగ్ లేదు, ఇది నేను చేయించాను. సార్ కొన్ని ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించమంటే ఇవన్నీ ఈ ఇది ఒకటి ఉంది కదా, ఈ ఒక ఐటమ్, ఈ స్టిక్కరింగ్ ఒకటి, దాని తర్వాత ఈ డోర్ వైజర్స్ అండి, డోర్ వైజర్స్, ఈ లోవర్ గ్రానిష్ ఒకటి, హ్యాండిల్ క్రోమ్స్, ఈ డోర్ బీడింగ్స్, ఇవన్నీ నేను ఆఫ్టర్ మార్కెట్ అయితే వేయించాను. ఇవన్నీ వేయించిన తర్వాత బండి లుక్కే మారిపోయింది.
ఇంకా కీస్ చూసుకోవచ్చండి, రెండు కీస్. నలభై రెండు వేల ఆరు వందల ఎనభై ఐదు కిలోమీటర్లు. దీనికి నావిగేషన్ చిప్ కూడా దీంట్లోనే ఉంది. కొంతమంది అయితే ఉంచుతారు, కొంతమంది అయితే తీసేసుకుంటారు. దీనికి అయితే అవైలబుల్గా ఉంది. ఇది జెడ్డీ ప్లస్ కాబట్టి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. Push button start. ఇది డ్రైవర్ యొక్క ఆయన లగేజ్. తర్వాత వెనకాల బంపర్ కూడా వేయించామంటే వెనకాల బంపర్ కూడా వేయించాను, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి బ్యాక్ లుక్. స్టిక్కరింగ్ కూడా చూసుకోవచ్చండి. ఇది ఫస్ట్ నేను వీడియో చేసినప్పుడు అయితే ఆ స్టిక్కరింగ్ అయితే లేదు. ఈ బండి ఆల్రెడీ ఫుల్ వీడియో మన ఛానల్ అయితే ఉంది. బాడీ కవర్ కూడా తీసుకోమంటే బాడీ కవర్ కూడా తీసుకున్నాను. ఆ మనోజ్ ఆ మనోజ్ అని ఇతను రెగ్యులర్గా నేను ఇతనికే ఇచ్చి పంపిస్తూ ఉంటానండి. నాదే నా ద్వారా చాలా బండ్లు తీసుకెళ్ళి హైదరాబాద్లో అయితే ఇచ్చాడు. చాలా జాగ్రత్తగా అయితే తీసుకెళ్తాడు. ధ్యాన్ సే లేజావు అవి. రైట్ సార్, ఈ బండి అయితే నేనైతే హైదరాబాద్లో సార్ పేరు అడ్రస్ అయితే చెప్పొద్దన్నారు కాబట్టి నేను ఆ వీడియోలో కూడా చెప్పలేదండి. సో చెప్పొద్దన్నారని చెప్పి అయితే నేను చెప్పట్లేదు. ఈ బండి అయితే హైదరాబాద్లో తిరుగుతుందండి. ఎల్లుండి ఆదివారం మధ్యాహ్నం వరకు అయితే ఈ బండి హైదరాబాద్ వైపు అయితే వెళ్ళిపోతుంది. ఐదు లక్షల యాభై వేల రూపాయలకి ఇప్పించానండి. డీజిల్ బండి, manual gears, Z D A plus top model అండి. ఈ వెహికల్ అయితే ఇప్పుడు హైదరాబాద్ వరకు అయితే బై రోడ్ అయితే నేనైతే ఇచ్చి పంపిస్తున్నాను. Thank you sir, నన్ను నమ్మి నేను ఒక మాట చెప్పినందుకు. చాలామంది ఓకే చెప్పి దాని తర్వాత వద్దండి అది ఇది అని చెప్పేసి అని అంటారు. కేవలం నేను ఒక మాట చెప్పినందుకు నా మాట తీసేయలేక సార్ అయితే ఓకే తీసుకుందామని చెప్పేసి అయితే ఈ బండి అయితే తీసుకున్నారు. ఈ బండి తీసుకుని సార్ వాళ్ళు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను దేవుడిని అయితే ప్రార్థిస్తా ఉన్నాను. Okay sir, thank you. Extra fitting చేయకముందు లుక్, చేసిన తర్వాత బండి మొత్తం టోటల్ లుక్కే మారిపోయిందండి. బండి మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది.